వృక్షం ఉండేది ఆ వృక్షంలో చాలా పిట్టలు పక్షులు గోళ్ళు కట్టుకొని సంతోషంగా ఉండేవి వృక్షం వాటికి గాలి చలి ఎండ తగలకుండా కాపాడేది ఒకరోజు ఆకాశం అంతా మబ్బు కాసి హోరణ వర్షం కురిసింది అడవంతా తలసిపోయింది వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తలసి కడగడా వణుకుతున్నాయి వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి నేను ఇంకా చిన్నగా ఉన్న మా మొక్కలతో గడ్డి చిట్టుకులు సమకూర్చుకొని గోళ్ళు కట్టుకున్నాము మీకు రెండు కాళ్ళు చేతులు ఉన్నా మీరు ఇల్లు కట్టుకోలేదు అని ఎగతాళి చేశాయి దాంతో మూర్ఖులైన కోతులకు చాలా కోపం వచ్చింది అవి గబగబా చెట్టు నెక్కి ఆ పక్షుల గూళ్ళను ధ్వంసం చేశాయి ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చేశాయి గూళ్ళలోని గుడ్లు పగిలిపోయాయి పక్షుల పిల్లల భయంతో ఏడుపందుకున్నాయి అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి రూపు మాపైపోయిన గోళ్ళు చెట్టు వాటితో పగిలిపోయిన వాటి గుడ్డలు చూసి అయ్యో అనుకున్నాయి పక్షులన్నీ అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో తలదూర్చాము అని పశ్చాత్తాపడ్డాయి